నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయోన్మున్నయతి ప్రదాయ జ్ఞానప్రదాయ వివిధాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరే తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధంతి చ మనోరథాః. జగదేష్ట నివాకారం జగదీశ పదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథ గురుం భజే. Harikathamruthasara గురుకుల కరుణ దిందాపణితు పేಳುವ పరమ భగవద్భక్తరిందన ಇದನ್ನು ఆదరది కేಳುವುದು. Jagannathdas విరచితమైన Harikathamruthasaramuలోని కరుణాసంధిలోని ఏడవ పద్యాన్ని అర్థానుసంధానము చూస్తున్నాము. పరమ సత్పురుషార్థరూపను హరియులోకకి ఎందు పరమాదరది సదుపాసన గైవరి గిత్తపను తన్న మరదు ధర్మార్థగల కామిసువರಿಗೆ నగుతత నగుతతి శీఘ్రದಿಂದಲಿ సురపతనయన తనయ సుయోధనరిగిత్తంತೆ కొడుతిప్ప. పదచ్ఛేదము. పరమ సత్పురుష అర్ధరూపను హరియు లోకకే ఎందు పరమ ఆదరది సద్ సత్ ఉపాసనయ గైవರಿಗೆ ఇత్తపను తన్న మరెದು ధర్మార్థಗಳ కామిಸುವರಿಗೆ నగుత అతి శీఘ్రದಿಂದಲಿ సురపతనయ సుయోధనರಿಗೆ ఇత్తంతే కొడుతిప్ప. ఇక్కడ పదాలకి అర్థం చూద్దాము. పరమ సత్పురుషార్థ రూపను, పురుషార్థాలు చతుర్విధ పురుషార్థాలు అని పిలువబడిన ధర్మ, అర్థ, కామ, మోక్ష ఈ నాలుగు చతుర్విధ పురుషార్థాలు అని పిలువబడ్డాయి. ఇవన్నీ ఇవ్వగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే, పరమ సత్పురుషార్థ రూపను. మళ్ళీ ఈ నాలుగు పురుషార్థాలలో ఉత్తమమైన పరమ సత్పురుష పురుషార్థము అని పిలువబడినది మోక్షము. మోక్షము ఇవ్వగలిగిన వాడు భగవంతుడు మాత్రమే అనే విషయాన్ని కూడా మనకి ఈ పదంతో తెలుపుతున్నారు. పరమ సత్ ఇటువంటి పరమ సత్పురుషార్థము అని పిలువబడి పిలువబడిన మోక్షానికి మోక్షప్రదుడైన వాడు భగవంతుడు మాత్రమే, శ్రీహరి మాత్రమే అని తెలుసుకుని ఈ పరమ సత్పురుషార్థ రూపుడైన హరియు లోకకే ఎందు పరమ ఆదరది, పరమ ఆదరముతో అంటే పరమ భక్తితో, శ్రద్ధతో, విశ్వాసముతో సదుపాసన గైవరిగే, ఉపాసనము సత్ ఉపాసన అంటే సరిగా భగవంతుని తెలుసుకుని, భగవంతుని యందు ఉన్న గుణాలను సరిగా తెలుసుకుని, భగవంతుని ఒక ఉత్కృష్టతను, అతని సార్వభౌమత్వాన్ని బాగా తెలుసుకొని ఉపాసన గైవరిగే ఇత్తపను తన్న, ఇట్లాంటి వాళ్ళకి తనన్ను తానే సమర్పించుకుంటున్నాడు భగవంతుడు. అట్లాంటి భక్తులకి తనకి తానే సమర్పణ చే అంటే అట్లాంటి భక్తులకి వసుడవుతున్నాడు. ముందు పద్యాన్ని చూసినట్టుగా ఎవరు భగవంతునే సర్వోత్తముడు అని తెలిసి అతని యందు అత్యధిక విశ్వాసము, అత్యధిక స్నేహ, నిరవధిక స్నేహము, నిరవధికముగా అంటే ఈరోజు ఒకళ్ళని ప్ర ప్రార్థించడము, వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరో చెప్పారని చెప్పి ఇంకొక భగవంతుని, ఇంకొక దేవతలను పూ పూజించడము, ఇట్లా కాకుండా భగవంతుడే సర్వోత్తముడు, అందరు దేవతలకు ఇతను నాయకుడి స్థానంలో ఉన్నాడు. ఈ జగత్తుకే నాయకుడు, నియామకుడై ఉన్నాడు, నాయకుడై ఉన్నాడు, సర్వస్వామి అయి ఉన్నాడు, మమస్వామి అయి ఉన్నాడు అని తెలుసుకుని మన బింబుడైన భగవంతుడే సర్వోత్తముడు అయి ఉన్నాడు అని విషయాన్ని మనము గట్టిగా నమ్ముతూ ఉపాసన చేస్తే అది సదుపాసన అని పిలువబడుతుంది. ఇట్లా భగవంతుణ్ణే సర్వోత్తముడు అని తెలిసి ఉపాసన చేసిన వారికి తనని తానే సమర్పించుకుంటూ, అంటే అట్లాంటి భక్తులకి వసుడవుతున్నాడు అనే విషయాన్ని చెప్తున్నారు. ముందు రెండు లైన్లలో మరెದು ధర్మార్థಗಳ కామిಸುವರಿಗೆ నగుతతి నగుత అతి శీఘ్రದಿಂದಲಿ సురపతనయ సుయోధనರಿಗೆ ఇత్తంತೆ కొడుతిప్ప. అంటే భగవంతుడే సత్పురుషార్థ రూపను అంటే మోక్షప్రదుడు అనే విషయాన్ని వదిలిపెట్టి ధర్మార్థಗಳನ್ನು కామిసువరికి ఈ మూడు నాలుగు చతుర్విధ పురుషార్థాలలో మోక్షాన్ని వదిలిపెట్టి ధర్మము, అర్థము, కామము. ధర్మము అంటే మనం పాలించే విధి నిషేధాలు ఉన్నాయి కదా, అది ధర్మము అని అని పిలువబడుతుంది. చేయవలసిన ఒక నియమాలు ఉంటాయి కదా, పాటించవలసిన నియమాలు, అది ధర్మము అని పిలువబడితే, అర్థము అంటే లౌకికమైన సంపత్తు, వీటిని అర్థము అంటారు. కామము అంటే ఒక మనకు అపేక్ష అపేక్షలు, మనము మనకి కావాలి అనే అభిలాషలు ఉంటాయి, వాటిని కామము అని పిలువబడుతుంది. మోక్షము అంటే వీటన్నిటికీ దాటి మనము సంసారం నుంచి విడుదల అయి భగవంతుని ఇల్లు అని పిలువబడిన వైకుంఠాన్ని చేరే ఒక దీన్నే మోక్షము అని పిలుస్తాము. ఇట్లాంటి చతుర్విధ పురుషార్థాలలో ధర్మ, అర్థ, కామము, ధర్మార్థగల కామిసువరిగే ఈ మూడు ఎవరు కావాలని అబలి అభిలషిస్తారో అట్లాంటి వారికి నగుత నగుత అంటే అతను నవ్వుతూ ఇస్తాడట. ఎందుకని వీళ్ళకి తెలియటం లేదు, ఇది శాశ్వతము కాదు అనే విషయాన్ని వీళ్ళు గ్రహించకుండా ಇದನ್ನು అడుగుతున్నారే అని ఒక విధంగా వాళ్ళపై ఒక జాలిగా నవ్వుకుంటూ అతి శీఘ్రదింది తొందరగానే ఇస్తాడు. మోక్షం కావాలంటే మాత్రమే చాలా పరీక్షలు పెట్టి మనం జీవుడు మనకు ఉన్న దోషాలన్నీ మనం దూరం చేసుకుని భగవంతుడే సర్వోత్తముడు, అతడే సర్వస్వామి అనే విషయాన్ని బాగా గట్టిగా మనం నమ్మి దాంతోపాటుగా అతని జ్ఞానాన్ని పొంది అతనిపై భక్తి కలగాలి, ఈ ప్రపంచమునందు విరక్తిను కలగాలి. ఇట్లాంటి సాధకుడికి మాత్రమే మోక్షము కలుగుతుంది. దానికై అతను అనేక పరీక్షలు పెట్టి మనలో ఒక జీవుడు ఉత్కృష్ట అంటే జ్ఞానానంద స్వరూపుడైన ఆ జీవుని సాక్షాత్కారం మనకు కావాలి. తొలుత నిన్నొಳಗೆ నీ జానో అని అంటారు. అంటే మన ఒక ఆత్మ ప్రదర్శన మనకి కావాలి. మన మన లోపల ఉన్న జీవుడు ఏమిటి అనే విషయాన్ని మనము ముందు తెలుసుకున్న తర్వాత తర్వాత భగవంతుని మీద భక్తి చేయడము, అతని జ్ఞానాన్ని పూర్తి పూర్తిగా అంటే మన యోగ్యానికి యోగ్యతకు తగ్గట్టుగా పొందిన తర్వాత అపరోక్ష జ్ఞానము, నంతరం ನಂತರದಲ್ಲಿ మోక్షము, ఇట్లా క్రమం ఉంటుంది. ఇట్లాంటి ఈ మోక్షాన్నే వదిలిపెట్టి మిగిలిన ధర్మ అర్థ కామాల్ని ఎవరు అడుగుతున్నారో అట్లాంటి వాళ్ళకి తొందరగానే ఇస్తాడు. అంటే వాళ్ళు భక్తి చేస్తే నువ్వే ఇవ్వాలని భగవంతుని అడిగినప్పుడు తొందరగానే వీటిని ప్రసాదిస్తాడు. నగుత అతి శీఘ్రదిందలి సురపతనయ సుయోధనరిగే ఇత్తంతే కొడుతిప్ప. సురపతనయ, సురప అంటే ఇంద్రుడు, సురుడికి అధిపతి అయిన ఇంద్రుణ్ణి సురప అన్నారు. సురపతనయ అంటే ఇంద్రావతారి అయిన అర్జునుడిని పిలుస్తున్నారు. అర్జునుడు మట్ల అలాగే సుయోధనుడు, దుర్యోధనుడు, వీళ్ళిద్దరూ భగవంతుణ్ణి యుద్ధానికి ముందు అంటే ఇదన్ యుద్ధము మహాభారత యుద్ధము అవ్వాలి, కురుక్షేత్ర యుద్ధము అవ్వాలి అని అంత డిసైడ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఒక హెల్ప్ కోసం వెళ్ళి అడుగుతారు. అడిగినప్పుడు కృష్ణుడు నేను ఒక్కడనే ఒకవైపు ఉంటాను, నేను ఆయుధము సహితముగా ధరి ధరించను, ఒక్కడనే ఉంటాను, ఇంకొక వైపు నా పదనే పద్దెనిమిది అక్షోహిణి సైన్యం ఉంటుంది, ఈ రెండు ఆప్షన్స్ ఇచ్చి మీకు ఏది కావాలి అని అడుగుతాడు కృష్ణుడు. అడిగినప్పుడు దుర్యోధనుడు నాకు పద్దెనిమిది అక్షోహిణి అక్షోహిణి సైన్యమే కావాలి అని కోరుకుంటాడు. కృష్ణుడు మాత్రము అర్జునుడు మాత్రము కృష్ణుడే కావాలి అన్నాడు. ఇది మోక్షానికి ఒక దారి అని మనం తెలుసుకోవాలి. ప్రపంచంలో ఉన్న అనేక విషయాలు, అనేక సౌఖ్యాలు, భోగాలు, మంది మార్బలం అంటే మనవాళ్ళు అని అనుకున్న వాళ్ళు, ఇంతమంది స్నేహితులు, ఇంతమంది బంధువులు, అందరూ ఒకవైపు ఉంటే భగవంతుడు ఇంకొక వైపు ఉన్నాడు అంటే మనం భగవంతుని వైపే మన మనసు మగ్గు చూపాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్జునుడు మనకి చెప్తున్నాడు. ఇట్లాంటి అర్జునునికి సుయోధనునికి భగవంత అర్జునునికి నే నువ్వే కావాలి అన్న అర్జునునికి తనకు తానే నిలబడి అతని విజయాన్ని చేకూర్చే వరకు కృష్ణుడి ఒక సపోర్ట్ కృష్ణ అర్జునునికి ఉండింది. అనేక సందర్భాల్లో అర్జునునికి తెలియకుండానే అనేక ఆపత్తులను కృష్ణుడు ఆపత్తుల నుంచి అర్జునుడిని రక్షించాడు. రక్షించి అలా తుదిలో విజయాన్ని చేకూర్చే వరకు కృష్ణుడు జతలో అతని పక్కనే ఉండి రక్షిస్తూ వచ్చాడు. ఇదే దీన్నే మోక్షము అని పిలవచ్చు. మోక్షము అంటే ఏమీ లేదు, సంసారము నుంచి విడుగడ, భగవంతుని ఒక అనుగ్రహ హస్తము మనపై ఉంటే దీన్నే మోక్షము అంటే జగత్తు నుంచి విడుదల అయి భగవంతుని ఒక సన్నిధానానికి మనము చేరడము, అంటే భగవంతుని సన్నిధానము అని పిలువబడిన ఒక వైకుంఠానికి, ఇట్లాంటి ముక్త స్థానానికి మనం చేరడము అనేది ఏముంది, దీన్నే మోక్షము. ఇది ఇదే పరమ సత్పురుషార్థ అని పిలువబడుతుంది. ఇట్లాంటి మోక్షాన్ని పరమ భక్తులైన వారికి భగవంతుడు ఇస్తున్నాడు. మిగిలిన వారి ధర్మ అర్థ కామాల్ని కోరుకుని భగవంతుని యందు భక్తి చేస్తే సమా దాన్ని సకామ భక్తి అని అంటారు. అంటే కామ్యము కోసము భగవంతుని భక్తి చేయడము. అట్లాంటి పరిస్థితిలో కూడా అట్లాంటి వాళ్ళకి భగవంతుడు తప్పకుండా ఈ కామనలను ఇష్టార్థాలను నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ మోక్షాన్నే కావాలి అని ఏకాంత భక్తులు ఎవరున్నారు? నువ్వే కావాలి, మోక్షం కూడా వద్దు, నువ్వే కావాలి అనే భక్తులు కూడా ఉంటారు. నేను ఇక్కడ ఉన్నా ఎక్కడున్నా కానీ నా మనసులో నువ్వు ఉండాలి, నీకు ఇష్టమైన కార్యాలు నా వల్ల అవ్వాలి, నీ ప్రీతి తప్పితే నీ అంటే నీ నీకు ప్రీత్యాస్కరమైన కార్యాలు నేను చేయాలి, అది అది తప్పితే ఇంకేమీ నాకు వద్దు అని మోక్షాన్ని కూడా అడగకుండా భగవంతునిపై భక్తి చేసే భక్తులు ఉంటారు. అట్లాంటి వాళ్ళని ఏకాంత భక్తులు అని అంటారు. ప్రహ్లాదరాజుల వారు, ధ్రువరాజుల వారు విషాన్ని ఇస్తే తాగుతానంటారు. నీ ఇచ్చ ఇదే అయ్యి ఉంటే అదే, కానీ నీ ఇచ్చనే అవ్వాలి, అంటే నీకి నీకు నీ మనసులో ఏముందో అదే జరగని అని చెప్పి విషాన్ని కూడా పానం చేయడానికి వాళ్ళు రెడీ అయిపోతుంటారు. ఇట్లాంటి భక్తులను ఏకాంత భక్తులు అని పిలువబడతారు. ఇట్లాంటి భక్తులకి మోక్షాన్ని భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడు అనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ దాసుల వారు తీసి తెలియజేస్తున్నారు. ఇట్లాంటి పరమ సత్పురుషార్థ రూపుడైన భగవంతుని ఏ కామనలు ఇట్టుకు పెట్టుకోకుండా మనం ప్రార్థించాలి అనే విషయాన్ని కూడా మనం ఈ శిక్షణగా దాసుల వారు మనకి తెలియజేస్తున్నారు. మళ్ళీ ఇతర సదుపాసన గైవరు అనే పదానికి అర్థం చూస్తే ఉపాసనా క్రమము సరిగా ఉండాలి. భగవంతుణ్ణి సర్వోత్తముడు అని భగవంతుణ్ణి మాత్రమే పూజ పూజించాలి. మనము తెలుగుదేశాల్లో చూస్తుంటాము, చండీ ఉపాసము అంటారు, రుద్రదేవుల వారి ఉపాసన, మళ్ళీ గణేశుడు, వేరే వేరే దేవతల్ని రుద్రదేవుల వారు, పార్వతీదేవి ఇట్లా చేస్తూ ఉంటారు. చేయడం తప్పు కాదు, కానీ వీళ్ళందరూ భగవంతుని దాసులు అనే విషయము మరవకుండా వాళ్ళు భగవంతుని యందు భక్తి చేసేవాళ్ళు అని తెలుసుకోవాలి. వీళ్ళందరూ భగవంతుని భక్తులు, పరివారతయా భగవంతుని ప్రార్థించాలి. విష్ణువు ప్రార్థన చేసేటప్పుడు కూడా సత్యనారాయణ వ్రతము ఇట్లాంటివి అనేకులు చేస్తూ ఉంటారు, భక్తితో చేస్తూ ఉంటారు. కానీ అతడు సర్వోత్తముడు అని తెలుసుకొని చేయడం వల్ల ఇది అత్యంత శీఘ్రముగా, అతి శీఘ్రదిందలి అన్నట్టుగా ఇట్లా తెలుసుకొని చేయడం వల్ల వాళ్ళకి ఫలితాలు, మంచి ఫలితాలను భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడు అనే విషయాన్ని కూడా మనము దాసుల వారు చెప్పినట్టుగా తెలుసుకోవాలి. మళ్ళీ ఇతర దేవతలను అంటే రుద్రదేవుల వారు, పార్వతీదేవి, ఇట్లా హనుమాన్ దేవుడు వ్రతాన్ని కూడా చాలామంది చాలా భక్తి శ్రద్ధలు చేస్తుంటారు. కానీ అతడు భగవంతుని పరమ భగవత్ భక్తుడు, భగవంతుని భక్తుడు, భగవంతుని దాసుడు. రా హనుమాన్ దేవుల వారే చెప్పుకున్నారు, దాసోహం కౌసలేంద్రస్య అని చెప్పుకున్నారు. మీరెవరు అని ఎవరో పరిచయాన్ని రావణాసురుడు వాడు రావణాసురుడు అడిగినప్పుడు నేను ఫలానా హనుమంతుణ్ణి, నేను వాయుదేవుల వారి అవతారాన్ని, నేను ఇంత సామర్థ్యం ఉన్నవాడిని అంది అవన్నీ ఏం చెప్పుకోలేదు. నేను రామదేవుల వారి దాసుణ్ణి. ఇదే ఆయన ప్రప్రథమంగా చెప్పుకున్న పరిచయము. ఇది ఇది కావలసిన ఇదే ఏకాంత భక్తుల లక్షణము. ఇట్లాంటి భక్తిని నే అంటే ఈ దేవతల్ని పూజ చేసేటప్పుడు ఈ ఉద్దేశం పెట్టుకునే మనం చేయాలి. భగవంతుని పరమ భగవ దాసులుగా ఉన్నారు మీరు, భగవంతుని దాసులుగా అంటే శ్రీ మహావిష్ణువుకి దాసుల స్థానంలో ఉండి వారి జ్ఞానాన్ని అత్యధిక ఒక పరిధిలో తెలుసుకున్న వారై ఉన్నారు ఉన్నారు అని చెప్పి ఇట్లా ఆయన విషయం బాగా తెలుసుకుని ఆయన చేసినప్పుడు భగవంతుని దాసుడు అనే విషయాన్ని ముఖ్యంగా తెలుసుకున్నప్పుడు మాత్రము ఆ భగవ ఆ దేవత సుగ ఒక ప్రసన్నులవుతారు మన మీద. అంతేగాని రుద్రదేవుల వారిని పూజ చేసేటప్పుడు అతను భగవంతుని దాసుడు, భగవంతుని పరమ భాగవోత్తముడు, పరమ వైష్ణవుడు అని తెలియకుండానే ఏదో రుద్రాభిషేకాలు కార్తీక మాసం అని చేసుకుంటూ వెళ్తే ఆ రుద్రదేవుల వారికి సుతరామ అది ఇష్టము ఉండదు. భగవంతుని నివేదితమైన పదార్థాలు మాత్రమే రుద్రదేవుల వారికి, వాయుదేవుల వారికి, విష్ణువుకి, వాయుదేవుల వారికి నివేదితమైన పదార్థాలు మాత్రమే రుద్రదేవుల వారికి నివేదన చేయాలి. అంతేగాని రుద్రదేవుల వారిని సర్వోత్తముడు అన్నట్టుగా పూజ చేస్తే రుద్రదేవుల వారికి అనుగ్రహము తప్ప దొరకదు అనే దానిలో ఏ సందేహము లేదు. ఏ దేవత పూజ చేసినా గణపతి కానీ, రుద్రదేవుల వారు, పార్వతీదేవి, హనుమంత దేవుల వారు ఎవరిని పూజ చేసినా కానీ వీళ్ళందరూ భగవంతుని పరివారద సదస్యరు అనే విషయం, అంటే పరివార సభ్యులు అనే ఒక విషయాన్ని బాగా తెలుసుకుని వాళ్ళ మొట్టమొదలు విష్ణు పూజ చేసి ఆ నిర్మాల్యాన్ని, ఆ నైవేద్యాన్ని మాత్రమే ఈ దేవతలకి సమర్పించాలి. చేస్తే మాత్రమే వాళ్ళు స్వీకరిస్తారు. మనం చేసే ఉద్దేశం ఏంటి? రుద్రదేవుల వారికి ఒక పూజ చేస్తున్నాము అంటే మన ఉద్దేశం ఏముంటుంది? రుద్రదేవుల వారు మనపై ప్రసన్నులు అయి మన కామనలు ఏమున్నాయో మన అభీష్టాలు నెరవేరాలి అనే ఉద్దేశంతో చేస్తాము. రుద్రదేవుల వారికి ఆనందము కలిగే పని మనం చేయాలి కదా. రుద్రదేవుల వారికి ఏమిటి మనకి ఆనందం కలిగిస్తుంది? అతను భగవంతుని పరమ వైష్ణవుడు అనే విషయాన్ని మనము చింతన చేస్తే ఆయన సంతోషపడతారు. ఎందుకంటే ఆయన భగవంతుని నిజమైన భక్తుడు. నిజమైన భక్తుడైన వాళ్ళు ఆయన ప్రభువును మనం చింతిస్తే ఇప్పుడు శిష్యులకి ఏమి సంతోషం వస్తుంది? వాళ్ళ గురువులకి వాళ్ళ గురువుల్ని మనం స్తుతిస్తే శిష్యుడు సంతోషిస్తాడు. ఇప్పుడు మన తండ్రి గారిని ఒక సభలో మన తండ్రి గారినో మన తల్లి గారినో ఎవరైనా పొగిడితే, సభలోనే కాదు నాలుగు జనం ముందు ఎవరైనా పొగిడితే మనం సంతోషిస్తాము. మనకి సంతోషం కలిగించాలని వాళ్ళని పొగిడితే చాలు, మనల్ని పొగడే అవసరం లేదు. అలాగే రుద్రదేవుల వారు కానీ పార్వతీదేవి ఇట్లాంటి ఏ హనుమన్ దేవుల వారిని పూజ చేసేటప్పుడు మీరు పరమ భక్తులై ఉన్నారు అనే విషయాన్ని మనం చెప్పి ఆ జ్ఞానముతో మనం పూజ చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రసన్నులవుతారు. ఇదే సదుపాసన అనే విషయాన్ని దాసుల వారు మనకి ఈ పదంలో పెట్టి చూపుతున్నారు. పర భగవంతుని పరివారములోని సదస్సులు అందరి పూజ మనం తప్పకుండా చేయాలి. అందరి రుద్రదేవుల వారి పూజ తప్పకుండా చేయాలి. మళ్ళీ అన్ని దేవతలు, గణేశుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ, తమిళనాడు పక్క వెళ్తే సుబ్రహ్మణ్య స్వామిని ఇంకా సర్వోత్తముడు అన్నట్టుగా చేస్తుంటారు, భక్తితో చేస్తారు. మళ్ళీ నేను లేదనట్లేదు, కానీ చేసేటప్పుడు ఉపాసనా క్రమము ఉంటుంది, ఆ క్రమాన్ని పాటించాలి. విష్ణు భక్తి మొదలు సర్వోత్తముడుగా భగవంతుని చూడాలి, వాయుదేవుల వారిని జీవోత్తముడుగా చూడాలి. నంతర స్థానంలో ఈ దేవతలను కూడా భగవంతుని పరివారద దేవతలు అనే భావన పెట్టుకుని నైవేద్యాదిಗಳು చేసేటప్పుడు ముందు విష్ణుకు చేసి వాయుదేవుడు లక్ష్మీనారాయణుడికి వాయుదేవుల వారి నైవేద్య నివేదితమైన పదార్థాలను మాత్రము కింద తారతమ్య క్రమము అనేది మనకి మధ్వశాస్త్రంలో అతి ముఖ్యమైన ఒక ప్రమేయము. దీన్ని తెలుసుకుని మనం పూజ చేసినప్పుడు మన పూజలు పూజలు ఫలకారి అవుతుంది. కష్టపడి ద్ర ద్రవ్యాన్ని వినియోగించి కాలాన్ని పెట్టి పూజ చేస్తూ ఉంటారు. కానీ ఈ క్రమము తెలియకుండా చేయడం వల్ల, ఈ తారతమ్య క్రమము తెలియకుండా పూజ చేయడం వల్ల నిష్ఫలమవుతుంది. అంటే రుద్రదేవుల నిష్ఫలము అని చెప్పలేము, కానీ చాలా తక్కువ ఒక అంటే భగవ ఆ దేవతల ప్రీతికి పాత్రలు కాలేము అనే విషయం మాత్రం మనం బాగా తెలుసుకోవాలి అనే విషయాన్ని దాసుల వారు మనకి ఈ నుడి ఏడవ నుడిలో మనకి తెలియజేస్తున్నారు. ఇట్లాంటి దాసు వారికి మన భక్తి శ్రద్ధాపూర్వక నమనను సల్లిస్తూ పత్యాంతర్గత సమస్త దేవతాంతర్గత భారతీయ ముఖ్య ప్రాణాంతక లక్ష్మీనారాయణ ప్రీణాం కృష్ణార్పణమస్తు.